శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మేషరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో జనవరి నెల లోపల పదిహేను రోజులు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో మీరు మీ జాతకంలో ఉన్న చంద్రరాశి ఆధారంగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అదే రకంగా మీ జాతకంలో గ్రహస్థితి, దశ, అంతర్దశ బట్టి ఈ గ్రహ ఫలాఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ వీడియో లోపల చెప్పబోయే పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి నిరంతరంగా చేస్తూ ఉండండి. ఈ కొన్ని రోజులు చేశాము వదిలేసాము అని కాకుండా భగవంతుని పట్ల శ్రద్ధ, అదే రకంగా విశ్వాసం పెట్టి కనుక మీరు చేసినట్లయితే తప్పకుండా సమస్యల్లో ఎంతో కాస్త తగ్గే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా అయితే ఉండబోతున్నాయి. కాబట్టి శ్రద్ధ, అదే రకంగా విశ్వాసం పెట్టి చెప్పిన పరిహారాలు తప్పకుండా చేయండి, బాగుంటారు. ఇక్కడ ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాలు ఏంటంటే కొన్ని రాశుల వారికి గోచరంలో గ్రహస్థితి ఎక్కువ బాగుండడం వల్ల మరి అంత పరిహారాలు చేసినా కూడా అంటే పరిహారాలు చేసేంత అవసరం అయితే లే ఉండదు. కానీ ఏంటంటే భక్తిని కొనసాగించడానికి భక్తిని కొనసాగించడానికి భగవంతుని పట్ల ఆరాధన తప్పకుండా అవసరమే. సమయం అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా భగవంతుడి శరణంలో మనం తప్పకుండా ఉండి తీరాలి. ఎందుకంటే మానవ మాత్రం మనం ఒక్కలమే కాబట్టి ఇది జన్మ మళ్ళీ మనకు దక్కుద్దో దక్కదో తెలీదు. కాబట్టి దక్కిన వచ్చిన సమయంలోనే మనం ఈ సమయాన్ని వాడుకోవడానికి ప్రయత్నించుదాం. ఇక గోచర గ్రహస్థితి ఎలా ఉంది చూసుకుందాం. దేవగురు బృహస్పతి మేషరాశిలో ఉండబోతున్నాడు. అదే రకంగా కన్యా రాశి లోపల కేతు ఉండబోతున్నాడు. ఆ ఇక్కడ చూసుకున్నట్లయితే శుక్రుడు వృశ్చిక రాశిలో ఉన్నాడు. బుధదేవుడు అంటే సెవెంత్ జనవరి వరకు బుధదేవుడు వృశ్చిక రాశిలోనే ఉండబోతున్నాడు, వక్రగతిలో ఉండబోతున్నాడు. ఇంకో విషయం, ధనుసు రాశి లోపల రవి అదే రకంగా కుజుడు ఉండబోతున్నాడు. దాంతో పాటు శనిదేవుడు కుంభరాశిలో, ఇక మీన రాశి లోపల రాహు ఉండబోతున్నాడు. గోచర గ్రహస్థితి కనుక మీరు గమనించినట్లయితే కాస్త మీకు అర్థమయ్యే విషయం ఏంటంటే ఇక్కడ వృశ్చిక రాశి లోపల ప్రస్తుత ఈ సమయకాలం లోపల బుధదేవుడు అదే రకంగా శుక్ర సంయోగం అయితే జరుగుతుంది. దీన్ని ప్రత్యేకంగా యోగం ఏంటంటే లక్ష్మీ నారాయణ యోగం అయితే అంటారు. బుధదేవుణ్ణి విష్ణు స్వరూపం, శుక్రుణ్ణి లక్ష్మీ స్వరూపం కాబట్టి లక్ష్మీ నారాయణ యోగం అయితే నిర్మితమైంది. ఈ యోగం అందరికీ శుభ ఫలితాలు అయితే ఈ గోచర గ్రహరీత్యా అయితే కలగదు. కాబట్టి కొన్ని రాశులు ఉన్నాయి, దాన్ని ఖచ్చితంగా ఈ శుభయోగాలు ఖచ్చితంగా ఫలించుతాయి. ఇంకో పాయింట్ ఏంటంటే రవి అదే రకంగా కుజ సంయోగం ఉండడం వల్ల ఇది చాలా అద్భుతమైన యోగం అని. అందులో ప్రత్యేకంగా ఇంకో విషయం ఏంటంటే ఈ రవి అదే రకంగా కుజుని పైన దేవగురు బృహస్పతి తొమ్మిదో దృష్టి సంబంధం కూడా ఉండడం వల్ల ఎంతో కాస్త ఇది కొన్ని విషయాల లోపల శుభ ఫలితాలు తప్పకుండా ఇచ్చి తీరుద్ది. ఇక మీ రాశి కోసం ఈ శుభ ఫలితాలు ఏ విధంగా ఇలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకుందాం. mithuna Rasi mithuna Rasi వారికి కనుక ప్రస్తుత ఈ సమయకాలం కనుక చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉండబోతుంది.
చాలా అద్భుతంగా అని చెప్పే కన్నా చాలా బాగుండబోతుంది. ఈ అద్భుతమైన విషయం ఏదైతే ఉందో మీ జాతకంలో గ్రహస్థితి చూసుకొని దాని అనుసారంగా అద్భుతమని మీరు నిరూపించుకోండి. ఇక గోచర గ్రహస్థితి కనుక మీరు చూసుకున్నట్లయితే కేంద్ర స్థానం లోపల కేతు ఉండబోతున్నాడు, రాహు సంబంధం ఉండబోతుంది. ఇక ఏకాదశ స్థానం లోపల దేవగురు బృహస్పతి ఉండడం వల్ల ఇది ఎంతో కాస్త మీ గోచర సమయకాలం అనుకూలంగా ఉండబోతుంది. దాంతోపాటు రవి అదే రకంగా కుజ సంబంధం సప్తమ స్థానంలో ఉండడం వల్ల ఇది మీకు కొన్ని విషయాల్లో శుభ ఫలితాలు తప్పకుండా ఇవ్వబోతుంది. శని భాగ్యస్థానంలో ఉండి భాగ్య బలం అయితే పెరగబోతుంది. కానీ అష్టమ స్థానానికి పాపకర్తరి యోగం ఉండడం వల్ల ఇది మీకు కాస్త కొన్ని ఆకస్మికంగా జరగబోయే విషయాల గురించి ముందు జాగ్రత్తగా తెలుసుకొని ముఖ్యమైన నిర్ణయాలు తప్పకుండా తీసుకోండి. ఎందుకంటే ఈ పదిహేను రోజులు మీకోసం చాలా అంటే టాప్ లోపలనే ఉండబోతున్నాయి. టాప్లో అంటే ఏంటంటే చాలా బాగున్నాయి, చాలా మీ కండిషన్ లోపల మీ అనుకూలంగా ఉండబోతున్నాయి. కానీ మీరు దీన్ని ఎలా వాడుకుంటారో అది మీకు తెలిసి రావాలి. ప్రత్యేకంగా రవితో పాటు దేవగురు బృహస్పతి నవమ పంచమ యోగం ఉండడం వల్ల ఇది మీకు పెద్ద పెద్ద వ్యక్తులు, రాజకీయ క్షేత్రాలు, ప్రజల నుంచి, వ్యాపారం లోపల, ఉద్యోగం లోపల, పారివారిక క్షేత్రాల్లో కాస్త ప్రతికూలంగా ఉంటుంది, అది వేరే విషయము. విద్యార్థుల నుంచి ప్రత్యేకంగా ఈ పెద్ద పెద్ద విషయాలు అంటే ప్రొఫెషనల్ సంబంధించిన అంటే బయట సామాజిక దృష్టికోణం సంబంధించిన ఏవైతే ఉన్నాయో అటు పక్క నుంచి మీకు చాలా అద్భుతంగా ఉండబోతుంది. అది విద్యార్థులు కావచ్చు, స్కూల్ లోపల చాలా మంచి పర్ఫార్మెన్స్ పెరగబోతుంది, కాలేజీలో మంచి పర్ఫార్మెన్స్ ఉండబోతుంది, ఉద్యోగం లోపల మంచి స్థానం, మంచి ప్రమోషన్ దక్కబోతుంది, ఉద్యోగ క్షేత్రం లోపల బాగుండబోతుంది, కార్యక్షేత్రంలో కూడా బాగుండబోతుంది. మల్టీనేషనల్ కంపెనీ కావచ్చు, ప్రైవేట్ కంపెనీ కావచ్చు, ఎలాంటి కంపెనీ కావచ్చు, గవర్నమెంట్ కూడా కావచ్చు, అలాంటి క్షేత్రాల లోపల బాగుండబోతుంది. దాంతోపాటు వ్యాపారంలో కూడా మీకు రాబోయే రోజుల్లో కొన్ని క్రిటికల్ సమస్యల్లో కూడా సమస్య నుంచి బయటపడడానికి ఎంతో కాస్త మీరు చేసిన ప్రయత్నం ఏదైతుందో ఆ ప్రయత్న బలం అయితే పెరగబోతుంది. ఈ బయట జీవితం లోపల మీకు చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఆంతరిక జీవితం, ఆంతరిక జీవితం అంటే కుటుంబ జీవితం. కుటుంబ జీవితం నుంచి మీకు అంత అనుకూలంగా లేదు. ఎందుకంటే కుటుంబ జీవితంలో అంత బాగా ఎందుకు లేదంటే కాస్త రాబోయే రోజుల్లో సంతానంతో కావచ్చు, సంతానం ఆరోగ్యం వల్ల కావచ్చు, సంతాన భవిష్యత్తు వల్ల కావచ్చు, లేకపోతే సంతానం వల్లనే కావచ్చు, ఏదో ఒక తెలియని కాస్త భయం మనసులో అయితే ఉండబోతుంది. కుటుంబం లోపల దాని గురించి ఎక్కువ చర్చలు జర జరగడం వల్ల కాస్త కోపం ఎక్కువ పెరగబోతుంది కుటుంబం నుంచి. ప్రాపర్టీ నుంచి ఏదైనా ముందు నుంచి గొడవలు కనుక జరుగుతున్నట్లయితే కుటుంబం లోపల అది కోర్టు వరకు కనుక ఉన్నట్లయితే ఆ కోర్టు నుంచి మీరు గెలిచే అవకాశం కూడా చాలా బలం అయితే స్థితి అయితే ఉండబోతుంది. నెక్స్ట్ పాయింట్ ఇంకోటి ఏంటంటే మీ మదర్ కావచ్చు, మీ ఫాదర్ కావచ్చు, వాళ్ళ ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోండి. క్లైమేట్ ప్రస్తుతానికి సరిగ్గా లేకపోవడం వల్ల వాళ్ళ ఆరోగ్యం అంత అనుకూలంగా అయితే కనిపించలేదు. వాళ్ళకి ఎక్కడైనా బయట మీరు తీర్థక్షేత్రాలు కావచ్చు, ఎక్కడైనా మీరు ట్రావెలింగ్ కనుక పంపించినట్లయితే మరీ వాళ్ళ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఇంకో పాయింట్, మీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోండి.
అని మీ ఆవిడ ఆరోగ్యం ప్రత్యేకంగా మీకన్నా మీ ఆవిడ ఆరోగ్యం చాలా జాగ్రత్తగా మీరు చూసుకొని తీరాలి. ఎందుకంటే గోచర గ్రహస్థితి కనుక గమనించినట్లయితే షష్టాధిపతి రాశి నుంచి సప్తమ స్థానం లోపల ఉండడం వల్ల ఇది ప్రత్యేకంగా మీకు ఏంటంటే కాస్త ఆరోగ్యపరం నుంచి అంత అనుకూలంగా అయితే ఉండదు. ఆరోగ్యపరం అయితే అంత అనుకూలంగా ఉండదని చెప్తున్నాను. అని చతుర్థాధిపతి రాశి నుంచి అష్ట షష్ఠ స్థానంలో ఉండడం వల్ల ఇది మీకు ఎంతో కాస్త కాస్త కుటుంబ సభ్యులతో పాటు శత్రుత్వం పెరగడము, చిన్న చిన్న విషయాల గురించి ఎక్కువ ఆలోచించి కంగారు పడ్డము, భయం భయం పెరగడము ఇవి ఇలా జరుగుతుంటాయి. కానీ షష్ఠ స్థానంలో శుక్రుడు ఉండడం వల్ల ప్రత్యేకంగా ఆడవాళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండండి. ఇలా ఎలాంటి విషయాల లోపల ఇలా ప్రవర్తించకండి కి ఆడవాళ్ళు మీ శత్రువులు అవుతారు, ఆడవాళ్ళు మీ శత్రువులు అవుతారు. దాని గురించి కనుక మీరు ఎక్కువ పట్టించుకున్నట్లయితే ఖచ్చితంగా నిజంగా మీకు ఆడవాళ్ళు శత్రువులు అవుతారు. కాబట్టి దాని గురించి ఎక్కువ వదిలేయండి. మీరు ఎక్కువ ఎక్కువ కార్యక్షేత్రాల గురించి ఫోకస్ చేయండి. కార్యక్షేత్రాల గురించి ఎలా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు దాని గురించి ఆలోచించండి. ముఖ్యమైన ఒక గేమ్, ఒక గోల్ ఏదైతే ఉందో దాని గురించి పెట్టుకొని ముందుకు వెళ్ళండి, అన్ని సరిగానే జరుగుతాయి. ఇక పరిహారాలు కనుక చూసుకున్నట్లయితే మీరు ప్రతిరోజు విష్ణు సహస్రనామం చదువుకోండి. విష్ణు సహస్రనామంతో పాటు ప్రతిరోజు మీరు కనుక శివాభిషేకం చేసినట్లయితే మరి చాలా అద్భుతంగా అయితే ఉండి తీరుతుంది. ఇక మిగతా గ్రహస్థితి మీకోసం అనుకూలంగా మీ ఫేవరబుల్ గానే ఉండబోతుంది. కేవలం పారివారిక జీవితంలో ఆరోగ్యపరం వల్ల కావచ్చు, లేకపోతే చిన్న చిన్న ఈగో వల్ల కావచ్చు, చిన్న చిన్న తప్పులు గొడవలు అయితే జరుగుతాయి. ఇక కార్యక్షేత్రాలు బయట చాలా అద్భుతంగా ఉండబోతుంది. సమయాన్ని వాడుకోండి, దీంతో పాటు ముందుకెళ్ళండి, చాలా బాగుంటారు. శ్రీమాత్రే నమః.